Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్లో పెట్టుకోండి. Let's get into the episode.
ఆరు వందల కోట్లకు పైగా బడ్జెట్, Amitabh Bachchan, Kamal Haasan వంటి దిగ్గజ నటులు, బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొట్టే స్టామినా ఉన్న pan India star Prabhas. Simple గా చెప్పాలంటే ఇది Kalki two eight nine eight A D cinema సత్తా. భారతీయ సినిమా చరిత్రనే తిరగరాసే బలమైన casting, technology, V F X, international standards తో Kalki మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. మైథాలజీని సైన్స్ ఫిక్షన్ తో ముడిపెడుతూ ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని పంచేందుకు DIRECTOR NAGASHWIN చేసిన భారీ ప్రయత్నమే KALKI. ఈ మధ్యకాలంలో ఏ సినిమాకు రానంత బజ్, హైప్ KALKI చుట్టూ చేరింది. దీనికి ప్రధాన కారణం Nag Ashwin తీసుకున్న సబ్జెక్ట్, అదే KALKI. Kalki two eight nine eight A D అనే టైటిల్ తో వచ్చిన ఈ మూవీ జూన్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. ఈ సినిమాకు వెళ్లే ముందు మీరు తప్పకుండా హిస్టరీ తెలుసుకోవాలి. ఆ తర్వాత రివ్యూలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విశాల్. మీలో మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మనం ఇంతకు ముందు వీడియోలోనే అసలు ఈ కలి ఎవరు, అశ్వత్థామ ఎవరు, మహాభారతానికి వీరికి లింక్ ఏంటి, ఇలాంటి హిస్టరీ రిలేటెడ్ టాపిక్స్ గురించి మాట్లాడుకున్నాం. ఆ వీడియోలు మిస్ అయిన వారు link comment section and end card లో ఇస్తాను, చూసేయండి. సినిమా గురించి మాట్లాడుకోబోయే ముందు KALKI ఎవరో తెలుసుకుందాం. కలి వేరు, KALKI వేరు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. మన పురాణాల ప్రకారం ఈ ప్రపంచం ప్రమాదంలో పడిన ప్రతిసారి ఒక అవతారం వచ్చి ప్రజలను కాపాడుతూ ఉంటుంది. వాటిలో పది అవతారాలను దశావతారాలుగా ఇప్పటికే మనం పూజిస్తూనే ఉన్నాం. అవి మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, కృష్ణ అవతారాలు. ఇవన్నీ ఇప్పటికే ముగిశాయి. ఇక రావాల్సిన చివరి అవతారం KALKI. శ్రీ మహావిష్ణువు పదవ అవతారమే ఈ KALKI అన్నమాట. భాగవతం, KALKI పురాణం సహా అనేక గ్రంథాల్లో KALKI గురించిన ఎక్స్ప్లెనేషన్ ఉంది. అధర్మమే అడుగడుగునా కనిపించే కలియుగంలో పాపాలు పెరుగుతున్నప్పుడు KALKI అవతరిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మన పురాణాల ప్రకారం నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు కలిపితే ఒక మహాయుగం అన్నమాట. వీటిలో మూడు యుగాలు ఇప్పటికే ముగిశాయి. ప్రస్తుతం నడుస్తున్నది కలియుగం. ఈ కలియుగంలోనే KALKI హిమాలయాల్లో ఉన్న రహస్య దేవతల నగరమైన శంబలలో జన్మిస్తాడని KALKI పురాణం చెబుతుంది. శంబలలో విష్ణు యశుడు, సుమతి అనే దంపతులకి KALKI జన్మిస్తాడని అంటారు. ఇక ప్రతి అవతారంలోనూ విష్ణువు భార్య అయిన లక్ష్మీదేవి కూడా వస్తుంటుంది. అలానే KALKI పురాణం ప్రకారం శ్రీలంకలో బృహద్రథ వంశానికి చెందిన ఓ కుటుంబంలో పద్మ అనే పేరుతో లక్ష్మీదేవి అవతరిస్తుందని KALKI పురాణంలో ఉంది. ఇక KALKI పుట్టిన తర్వాత ఆయన్ను కంటికి రెప్పలా కాపాడుకునేందుకు ఆ ఆదిశక్తే రక్షకురాలిగా ఉంటుందని కూడా చెప్పారు. ఇక ఏడుగురు చిరంజీవుల్లో నలుగురైన పరశురాముడు, కృపాచార్య, అశ్వత్థామ, వ్యాస మహర్షి వీరంతా కల్కిని చూసేందుకు శంబలకి వస్తారని కల్కి పురాణం చెబుతోంది. వీరు నలుగురు కలిసి ధర్మ సంస్థాపనలో సహాయం చేస్తారట. వారే పుట్టిన ఆ పిల్లాడికి కల్కి అని పేరు పెట్టి వెళ్లారని కూడా అంటారు. కలిని అంతం చేసి తిరిగి కృతయుగాన్ని కల్కి ప్రారంభిస్తాడని పురాణం చెబుతోంది. సింపుల్ గా ఇది కల్కి కథ. ఇక Nag Ashwin డైరెక్షన్ లో వచ్చిన కల్కి సినిమా విషయానికి వస్తే ఇందులో ప్రధానంగా మూడు నగరాలను చూపించారు. ఇందులో మొదటిది కాంప్లెక్స్. ఇక్కడ అన్ని రకాల వనరులు ఉంటాయి. ఇక్కడే సుప్రీం యాస్కిన్ ఉంటాడు. ఈ క్యారెక్టర్ లో Kamal Haasan యాక్ట్ చేశాడు. Kamal Haasan తన సైన్యంతో ప్రపంచాన్నే శాసిస్తుంటాడు. ఇక మరో నగరం కాశీ. భూప్రపంచం అంతా వనరులను కోల్పోయి నిర్జీవమైన దశలో కాశీని చూపించారు. ఇంకో నగరం శంబాల. ఇక్కడ సర్వ మతాలకు చెందిన శరణార్థులు నివసిస్తూ ఉంటారు. తమని కాపాడేందుకు ఏదో ఒక రోజు ఓ మహాయోధుడు కల్కి వస్తాడని వీళ్ళంతా నమ్ముతూ ఉంటారు. మరోవైపు కల్కి రాక కోసం మహాభారతం జరిగిన ద్వాపర యుగం నుంచి అశ్వత్థామ ఎదురు చూస్తూ ఉంటాడు. అశ్వత్థామ క్యారెక్టర్ లో బిగ్ బి Amitabh Bachchan నటించాడు. ఇంకోవైపు ఏం చేసైనా సరే అన్ని వనరులు ఉండే కాంప్లెక్స్ లో సెటిల్ అయిపోవాలని Bhairava ప్రయత్నాలు చేస్తుంటాడు. ఈ క్యారెక్టర్ మన Prabhas అన్నదే. సరిగ్గా అదే సమయంలో సుమతి కడుపులో కల్కి పుట్టబోతున్నాడని యాస్కిన్ తెలుసుకుంటాడు. సుమతి క్యారెక్టర్ లో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ Deepika Padukone నటించింది. దీంతో ఆమెను తన దగ్గరికి తీసుకురావాలని యాస్కిన్ తన సైన్యాన్ని ఆదేశిస్తాడు. ఈ విషయంలో సాయం చేస్తే కాంప్లెక్స్ లోకి అనుమతిస్తామని భైరవకు యాస్కిన్ మనుషులు మాటిస్తారు. దీంతో ఎలాగైనా సుమతిని తీసుకురావాలని Bhairava బయలుదేరతాడు. అయితే కల్కిని కడుపున మోస్తున్న సుమతిపై ఈగ కూడా వాలకుండా రక్షిస్తానని అశ్వత్థామ ఆమెకు మాటిస్తాడు. దీంతో Bhairava అశ్వత్థామ మధ్య సినిమాలో చాలా సార్లు భీకర పోరు జరుగుతుంది. మరి వీరిద్దరిలో ఎవరు గెలిచారు? Bhairava అసలు క్యారెక్టర్ ఏంటి? అసలు కల్కి ఎవరు? యాస్కిన్ కల్కికి మధ్య యుద్ధం జరిగిందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే సినిమా చూడాల్సిందే. సినిమా స్టార్ట్ అయిన ఇరవై నిమిషాల వరకు వివిధ క్యారెక్టర్ల పరిచయం, శంబాల, కాంప్లెక్స్, కాశీ నగరాల గురించి ఇంట్రడక్షన్ సీన్స్ ఉంటాయి. ఇంకా Prabhas రాలేదేంటని డీలా పడిన ఫ్యాన్స్ కి Prabhas ఇంట్రో సీన్ చూస్తే మతిపోవాల్సిందే. Bhairava, అశ్వత్థామ, సుప్రీం యాస్కిన్, సుమతి ఈ క్యారెక్టర్ల చుట్టే ప్రధానంగా కథ అంతా నడుస్తుంది. ముందుగా Bhairava క్యారెక్టర్ లో ఉన్న Prabhas గురించి మాట్లాడుకుందాం. కల్కి మూవీ Prabhas చరిష్మాను మరో రేంజ్ లో నిలబెడుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ ఎలివేషన్స్, Bujji కారుతో ఆ ఫైటింగ్ సీన్స్, అశ్వత్థామతో ఇంటర్వెల్ లో వచ్చే పోరాట సన్నివేశాలు హైలైట్ గా నిలుస్తాయి. సినిమా అంతా అశ్వత్థామ తనకున్న అతీత శక్తులతో Prabhas ని ఓ ఆట ఆడుకుంటే లాస్ట్ లో అశ్వత్థామకు Bhairava తన విశ్వరూపాన్ని చూపిస్తాడు. వీరుణ్ణి తన కడుపులో మోస్తున్న సుమతికి సంబంధించి కొన్ని సీన్స్ చాలా ఎమోషనల్ గా ఉంటాయి. ఆమెను అమితాబ్ కంటికి రెప్పలా కాపాడుతుంటే Prabhas ఆమెను సుప్రీం యాస్కిన్ కి అప్పగిద్దాం అనుకుంటాడు. సుప్రీం యాస్కిన్ సీన్స్ తక్కువే ఉన్నప్పటికీ KALKI సెకండ్ పార్ట్ లో ఆయనే మెయిన్ విలన్. ఈ క్యారెక్టర్ లో Kamal Haasan అయితే నా భూతో అన్న రేంజ్ లో నటించాడు. ఇక Disha Patani, బ్రహ్మానందం, శోభన, అన్నా బేన్, Ram Gopal Varma తదితర క్యారెక్టర్లు ఉన్న పరిధిలో బాగా నటించారు. అదేంటి Ram Gopal Varma కూడా ఉన్నాడు అనుకుంటున్నారా? Ram Gopal వర్మే కాదు, మీరు ఊహించని క్యారెక్టర్లు సినిమాలో ఉంటాయి. నేను చెప్పడం ఏంటి కానీ మీరు చూస్తేనే ఆ ఫీస్ట్ ని ఎంజాయ్ చేయగలరు. ఒక రకంగా సినిమాకు బాగా కలిసి వచ్చిన పాయింట్స్ లో ఇది కూడా ఒకటి. విఎఫ్ఎక్స్ అయితే కొన్ని చోట్ల అంత వర్కౌట్ కానప్పటికీ ఓవరాల్ గా సూపర్ ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు. ఒక సాంగ్ బాగుంటుంది. సంతోష్ నారాయణ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అద్దరగొట్టాడు. అశ్వత్థామ చేతిలో ఉన్న కర్ర Bhairava దగ్గరికి చేరితే ఏమవుతుందనేది మరియు అసలు సుప్రీం యాస్కిన్ మెయిన్ గోల్ ఏంటనేది సినిమాలో బిగ్ ట్విస్ట్. మూవీలో క్యారెక్టర్ల డిజైన్ చాలా బాగుంది. హై వాల్యూస్ తో క్యారెక్టర్ల గెటప్లు డిజైన్ చేశారు. అందరికంటే నాకు నచ్చిన గెటప్ సుప్రీం యాస్కిన్ పాత్రలో ఉన్న Kamal Haasan దే. మొత్తంగా మహాభారతం సైన్స్ ఫిక్షన్ భవిష్యత్తు కాలాన్ని DIRECTOR NAGASHWIN అద్భుతమైన విజువల్స్ తో ప్రేక్షకుల ముందు ఉంచాడు. అద్భుతమైన విఎఫ్ఎక్స్ తో హాలీవుడ్ సినిమాను చూస్తున్న ఫీలింగ్ అయితే పక్కాగా వస్తుంది. సినిమాకు ప్లస్ పాయింట్స్ అయితే యాక్షన్ సీన్లు, క్లైమాక్స్, ఊహించని స్టార్ నటులు కనిపించడం. నెగటివ్స్ విషయానికి వస్తే సినిమాలో మరికొంత ఎమోషన్ యాడ్ చేస్తుంటే బాగుండేది. Prabhas కూడా ఎక్కువసేపు కనిపించకుండా పోవడం డార్లింగ్ ఫ్యాన్స్ కి కాస్త డిసప్పాయింట్ చేస్తుంది. ఓవరాల్ గా అయితే ఈ ఒక్క సినిమాతో దర్శక ధీరుడు జక్కన్నకు Nag Ashwin రూపంలో పోటీ ఎదురు కాబోతుందనేది క్లియర్ కట్. బాహుబలి సిరీస్ తర్వాత ఆ స్థాయి హిట్ అందుకోలేని Prabhas కి KALKI డెఫినెట్ గా బూస్ట్ ని ఇచ్చే రిజల్ట్ ఇస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. Prabhas ఫ్యాన్స్ తో పాటు తప్పకుండా ఎంటైర్ ఫ్యామిలీ వెళ్ళి కూర్చొని చూడాల్సిన సినిమా ఇది. నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇలాంటి సినిమా రివ్యూలు, గాసిప్స్, మూవీస్ రిలేటెడ్ కంటెంట్ కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేయండి. Thank you.